karimnagar ఎంపీగా బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపిస్తే అభివృద్ధి జోడెద్దుల బండిలా పరిగెడుతుందని మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా కిసాన్ నగర్ 3, 25వ డివిజన్లో మార్నింగ్ వాకర్స్ మరియు డివిజన్ ప్రముఖులతో వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్లు కార్నర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గంగుల మాట్లాడుతూ తెలంగాణ ఏర్పడక ముందు కిసాన్ నగర్ అభివృద్ధిలో వెనుకబడిందని, ఈ ప్రాంతంలో ఎక్కువగా బడుగు బలహీన వర్గాలు మరియు వెనుకబడిన కులాలు నివసించేవారన్నారు. సమైక్య పాలకులు వారి సమస్యలను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడ చూసినా రోడ్ల మీద మురికి కాలువలు, దుమ్ము ధూళి దర్శనమిచ్చేదని, తాగునీటికి కటకట ఉండేదన్నారు. karimnagar ను స్మార్ట్ సిటీ జాబితాలో చేరిస్తేనే అభివృద్ధి జరుగుతుందని గ్రహించి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రత్యేక చొరవతో స్మార్ట్ సిటీల జాబితాలో చేర్పించారన్నారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత స్మార్ట్ సిటీ నిధులతో పాటు ముఖ్యమంత్రి హామీ నిధులు 360 కోట్లతో కరీంనగరాన్ని అద్దంలా తీర్చిదిద్దామన్నారు. ప్రధాన రహదారులతో పాటు అంతర్గత రహదారులను కూడా సర్వంగ సుందరంగా తీర్చిదిద్దామని వెల్లడించారు. karimnagar కు ఇప్పటికే తాను ఎమ్మెల్యేగా ఉన్నానని, ఎంపీగా వినోద్ కుమార్ గెలిస్తే రాష్ట్ర నిధులతో కేంద్ర నిధులు వస్తాయని, karimnagar అభివృద్ధి జోడెద్దుల బండిలా పరిగెడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
భాగంగా karimnagar నగరంలో ఈరోజు వాకర్స్ తోటి కార్నర్ మీటింగ్స్ మరియు ఈ యొక్క డివిజన్ పెద్దలతోటి, డివిజన్ ప్రముఖులతోటి సమావేశం ఏర్పాటు చేయాలని ఒక బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం చేసుకున్న భాగంగా ఈరోజు కిసాన్ నగర్లో పర్యటించడం జరుగుతుంది. మొదటి సమావేశం పర్యటించడం జరిగింది. ఇక్కడ క్లియర్ కనబడుతుంది, మేము తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడక ముందు ఈ కిసాన్ నగర్ పుట్టి 60-70 సంవత్సరాలు నడవడంగా రోడ్ల మీద మురికి కాలువలు తప్ప ఏముండే పరిస్థితి లేదు. ఇదంతా కూడా వెనుకబడిన కులాలు, బడుగు బలహీన వర్గాలు ఉండే స్థలం కాబట్టి ఎవరు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వినోద్ కుమార్ గారు, అప్పుడున్న ఎంపీ వినోద్ కుమార్ గారు చొరవతోటి స్మార్ట్ సిటీ వస్తేనే దీనికి ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే, లేకుంటే రాష్ట్ర నిధులతో కానీ మున్సిపల్ నిధులతో కానీ ఈ డెవలప్మెంట్ అనేది ఇంకో 40-50 సంవత్సరాలు కాదు. కాబట్టి ఇమ్మీడియట్గా తొందరగా డెవలప్మెంట్ కావాలి, ఉన్నత వర్గాలు నివసించే స్థలాలకు ధీటుగా ఉండాలంటే ఇది స్మార్ట్ సిటీ రావాలని చెప్పి అప్పుడున్న మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వెళ్ళి karimnagar కూడా స్మార్ట్ సిటీలో రావాలని చెప్పి ఒప్పించడం వల్ల అందరం ఢిల్లీకి, అప్పుడున్న ఎంపీ వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ పాలక మొత్తం ఢిల్లీకి వెళ్ళి స్మార్ట్ సిటీ తీసుకురావడం జరిగింది. స్మార్ట్ సిటీ ఎప్పుడైతే వచ్చిందో అనర్హత ఉన్నా కూడా అర్హత సాధించుకొని తేవడం వలన ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది.
ఒక డౌన్ టౌన్ ఎంత డెవలప్ అవుతుందో అంత ఆ రకంగా ఈ మారుమూల ప్రాంతం జరిగింది. కళ్ళకు కనబడ్డట్టు కనబడుతుంది వాళ్ళకు. నీటి వసతులు లేకుండే ఒకప్పుడు ఇక్కడ 1,00,000 రూపాయలు కూడా గుంట ఉండే పరిస్థితి లేదు. కానీ ఈరోజు విలువ పెంచింది ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈరోజు నీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండే, కానీ ఇప్పుడు కాళేశ్వర జలాలు తీసుకురావడం వల్ల ఇక్కడ రోజు నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినాయి టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత. అందుకే ఈరోజు అభివృద్ధి కళ్ళగట్టి కనబడే విధంగా కనబడుతుంది. ఎక్కడ మట్టి రోడ్డు లేదు. ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ మట్టి రోడ్డు అనేది కనబడకుండా చేసేసినాం ఈరోజు. దాంతోపాటు రాష్ట్ర నిధులతో కూడా కేసీఆర్ గారు ఇచ్చిన రాష్ట్ర నిధులు 360 కోట్లతో కూడా ఇంటర్నల్ రోడ్స్ డెవలప్ చేసుకోవడం జరిగింది సీఎం అసిస్టెన్స్ తోటి. ఇట్లా వివిధ రూపాలన్న ఈ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో karimnagar నగరాన్ని అద్దంలాగా తయారు చేసినాం. ఈరోజు రాష్ట్రంలో రెండో నగరంగా మారిపోయింది karimnagar నగరం. ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినాయి. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన 100 రోజుల లోపలనే నీరు కనబడతలేదు, డైలీ వాటర్ వస్తలేవు, రోడ్డు మీద ప్యాచెస్ అయినడంగా తీర్చే నాదులు లేరు, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిపోయినారు. కాబట్టి నేనేమంటున్నా, మళ్ళీ ఈ అభివృద్ధి కుంటు పడకూడదు.
ఈరోజు గంగుల కమలాకర్ గారి నాయకత్వాన karimnagar లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన వారు సవివరంగా వివరించడం జరిగింది. నేను ఒకే విషయం చెప్తున్నాను. 2009లో అప్పుడు నేను పోటీ చేసినప్పుడు కిసాన్ నగర్ ఇక్కడికి వచ్చినప్పుడు అశోక్ గారి ఆఫీస్కి వెళ్తే మొత్తము దుమ్ము, రోడంతా దుమ్మే ఉండే. ఏది మన మెయిన్ రోడ్డు గాంధీ విగ్రహం కాంచెలు మొదలు పెడితే అంతా దుమ్ము దుమ్ము ఉండే. ఈ మధ్య కాలంలో నాకు తెలిసినటువంటి ఒక ఇద్దరు మిత్రులు వచ్చి ఏం చెప్పారంటే, ఇదివరకు మా ఇండ్లు కిరాయికి ఇద్దామంటే కూడా సక్కంగా రాకపోయేది సార్, ఇప్పుడు చాలా విలువ పెరిగింది. మా కాలనీ karimnagar లో ఇంతకుముందు గంగుల గారు చెప్పినట్టు ఇది బడుగు బలహీన పేద వర్గాలకు సంబంధించినటువంటి నివాస స్థలం అని చెప్పి అశోక్ గారు కూడా చెప్పిండ్రు, అదేవిధంగా శ్రీను కూడా చెప్పిండ్రు, కంసాల శ్రీనివాస్ గారు. ఈరోజు ఇది చాలా విలువైనటువంటి karimnagar నగరంలో ఒక మంచి కాలనీగా తీర్చిదిద్దబడ్డది. ఇప్పుడు మనం నడుస్తున్నటువంటి రోడ్డు 100 సంవత్సరాలు ఉంటుంది. ఆ రోడ్డు నార్మల్గా సీసీ రోడ్లు వేస్తారు, 5-10 ఏళ్లకు ఊసిపోతుంది మీదకెళ్ళి. ఇది స్టీల్ రాడ్తోని వేయడం జరిగింది. దాదాపు 9 ఇంచుల్లో మరి వేయడం జరిగింది. 100 సంవత్సరాలు ఉండేటువంటి రోడ్డును మనం వేసుకోవడం జరిగింది. మరి నిధులు మేము కేంద్రం నుండి రాష్ట్రం నుండి 500 కోట్లు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. గంగుల కమలాకర్ గారు నేను వెళ్ళి అడిగితే 500 కోట్లు మనం మేము ఢిల్లీకి వెళ్ళి అక్కడ నుండి కొట్టాడి తీసుకురావడం జరిగింది. 1000 కోట్లతోని karimnagar నగర అభివృద్ధి జరుగుతుంటే ఇప్పటి వరకు సునీల్ గారికి తెలుసు, మరి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు తెలుసు, కేవలం 700 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిండ్రు. ఇంకా 300 కోట్లు ఖర్చు పెట్టేది ఉన్నది ఈ నగరం లోపట. అంటే నేను ఓడిపోయి కూడా 5 సంవత్సరాలైంది, నేను 5 ఏళ్ల కింద తీసుకొచ్చినటువంటి డబ్బులు ఇంకా ఖర్చు పెడుతున్నది karimnagar మున్సిపల్ కార్పొరేషన్. మిత్రులారా, స్మార్ట్ సిటీ తెస్తామని చెప్పినాం, తెచ్చి చూపించినాం. స్మార్ట్ సిటీని రానున్న రోజుల దీన్ని వైబ్రెంట్ karimnagar గా మార్చాలి. వైబ్రెంట్ karimnagar అంటే మన కడుపులో పుట్టేటువంటి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేయాలి, karimnagar ఎట్లుండాలని చెప్పేసి. నేను ట్రిపుల్ IT పట్టుకొస్తామని చెప్పి 50 ఎకరాల భూమి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తే నేను దురదృష్టవశాత్తు ఓడిపోయిన తర్వాత దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. మరి గెలిచినటువంటి ఎంపీ బండి సంజయ్ గారు దాని గురించి మాట కూడా మాట్లాడలేదు. నిజంగా ఒక ట్రిపుల్ IT కళాశాల, ఒక ఐసర్ కళాశాల, ఒక కేంద్ర విద్యా సంస్థలు karimnagar కి వస్తే ఇది ఒక వైబ్రెంట్ karimnagar గా మారుతుంది. ఇలా హైదరాబాద్ ఎట్లా పెరిగింది? కేవలం IT గురించి ఇలా ఆలోచన చేసి పునాది వేస్తే ఇలా హైదరాబాద్కు దాదాపు 1,20,00,000 జనాభా ఉంటే 40 లక్షల మంది బయట రాష్ట్రాల్లో వచ్చి బతుకుతారు. నేను అనేది ఏంటంటే karimnagar నగరాన్ని ఒక వైబ్రెంట్ karimnagar మారిస్తే మన karimnagar చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రజలు కానీ, లేకపోతే ఇక్కడ మరి నిన్నటిదాకా వలస వచ్చి ఇక్కడ బతికేటువంటి కిసాన్ నగర్ లాంటి కాలనీలో ఉన్నటువంటి పిల్లలు ఉండరు కదా. మేము ఇప్పుడు అక్కంచెలు ఇక్కడ దాకా నడిచి వస్తే ఎంత సంతోషం వేసిందే నాకు. మీరందరు మనం నడుచుకుంటూ వస్తున్నాం. నేను స్కూల్ బస్సులు చూసుకుంటూ వచ్చిన నేను స్కూల్లో ఉన్నటువంటి చిన్నారులు, అమ్మాయిలు, అబ్బాయిలు ఆ బస్సులలో పోతున్నారు అటు ఇటు. వాళ్ళ భవిష్యత్తు ఏంది? వాళ్ళు ఏం కావాలి రేపు? ఇదే నగరంలో కావచ్చు, లేకపోతే న్యూయార్క్లో బతకవచ్చు, లేదా ఎక్కడైనా పోయి బతకాలన్నా కూడా ఒక మంచి స్కిల్, ఒక మంచి చదువు, మంచి ఆలోచనలు, మంచి ఒక దూరదృష్టితోని ఈ నగరాన్ని తీర్చిదిద్దవలసిన అవసరం లేదు.